విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు పెందుర్తిలోని ఆయన నివాసంలో అభిమానులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అత్యంత ఘనంగా జరిపించారు. జీవీఎంసీ అధికారులు, సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పీలా శ్రీనివాసరావుకు పూలమాలలు, శాలువ వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పీలా శ్రీను కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు.
విశాఖ జీవీఎంసీ మేయర్ పీలా శ్రీనివాసరావు గారి జన్మదిన వేడుకల్ని పీలా అభిమానులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఘనంగా నిర్వహించడానికి ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో జీవీఎంసీ మేయర్ అంటే ఎక్కడో విశాఖపట్నంలో ఎక్కడో ఉండేవారు. వాళ్ళు కలవడం కూడా ఒక కలగా ఉండే ప్రాంతం. ఎందుకంటే ఇది చిట్ట చివర విశాఖ జిల్లాలోని చిట్ట చివర ఉన్న వార్డులు అనమాట ఇవన్నీ. ఈరోజు ఆ జీవీఎంసీ మేయరే పెందుర్తికి ఇవ్వడం, అది పీలా శ్రీనివాసరావు అనే ఒక మంచి వ్యక్తి ఇవ్వడం వల్ల మా ప్రాంత అభివృద్ధితో పాటు ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ అవుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా కార్యకర్త అవని, అభిమాని అవని, ఎవరైనా వచ్చిన వెంటనే ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కరిస్తూ వెంటనే అక్కడే సాల్వ్ చేస్తున్నారు. దీనివల్ల ప్రతి ఒక్క నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ అందరూ కూడా చాలా సంతోషంగా పీలా శ్రీనివాస్ గారి నాయకత్వంలో పనిచేయడం జరుగుతుంది. ఈరోజు అతనికి సాదాసీదాగా ఎటువంటి బర్త్డే వేడుకలు పెద్దగా నచ్చవు. కానీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ ఒక తాటిపైకి వచ్చి ఇలా భారీ ఎత్తున కేక్ కటింగ్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా భవిష్యత్తులో జీవీఎంసీ మేయర్ గారు ఇంకా సరైన ఉన్నత పదవులు అధిరోహించి మన పెందుర్తి ప్రాంత ప్రజలకు, విశాఖ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తగిన న్యాయంగా పరంగా అండగా నిలుస్తారని ఆ దేవదేవుని వేడుకుంటూ.